అందరికీ నమస్కారం. ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు, మరి మనోహర్ మంత్రి గారు కూడా చాలా సాహసం చేశారు. ఎన్ని రోజుల నుంచి వాళ్ళు ఎంత శ్రమపడి ఉంటారు. అయితే వాస్తవంగా చెప్పాలనుకుంటే ఒక డిప్యూటీ సీఎం రాష్ట్ర అధికారులను ఆదేశించవచ్చు, అక్కడ పరిశీలన చేయొచ్చు, పర్యవేక్షణ చేయొచ్చు. కానీ స్వయంగా ఇద్దరు కూడా వెళ్ళి అక్కడ పర్యవేక్షణ చేసి ఆ స్లిప్పులను పట్టుకొని అందులో ఉన్నటువంటి నలభై ఎనిమిది వేల యాభై వేల కోట్ల రూపాయలు విలువ చేసినట్టు బియ్యాన్ని పట్టుకొని అక్కడ సీల్ చేయండి అని అధికారులకు ఆదేశాలు జారీ చేస్తే వాళ్ళు నిమ్మక నీరు ఎత్తనట్టుకుంటూ నిర్లక్ష్యంగా వ్యవహరించి ఆ మా మంత్రి గారి మాటలను కూడా ఖాతరు చేయకుండా ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి ఇది చాలా దారుణం. మరి ఎంత సాహసోపేతమైన చేసినటువంటి ఈ బియ్యము పేదల పేదల నోటికాడు కూలది. పేదల నోటికాడు కూడు కొట్టి ఎక్కడికో విదేశాలకు ఎగుమతి చేస్తున్నప్పుడు మంత్రి గారు, మరి డిప్యూటీ సీఎం గారు అడ్డుకోవడం అనేది చిన్న విషయం కాదు, ఇది హర్షించదగ్గ విషయం. కాబట్టి తక్షణమే ఇది కేంద్ర ప్రభుత్వం.